Congress party ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకుంటుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు వెల్లడించారు. ఆయన బుధవారం పాపన్నపేట మండల పరిధిలో నార్సింగ్ గ్రామంలో ఫంక్షన్ హాల్లో వివిధ గ్రామాలకు చెందిన 134 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో 5ంటిని అమలు చేస్తుందని, అలాగే రైతు రుణమాఫీ సైతం ప్రారంభించిందని, 15 ఆగస్టు వరకు మొత్తం రైతులు రుణమాఫీ పూర్తి చేసి ఎన్నికల హామీలను నిలబెట్టుకుంటుందని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాసేవకే పాటుపడుతూ వచ్చి ఎన్నికల నాటికి ఓట్లు అడగగానే ప్రజలు ఓటు వేసే విధంగా సేవ చేసి ప్రజా రుణాన్ని తీర్చుకుంటామని ఎమ్మెల్యే వెల్లడించారు. అనంతరం ఏడుపాయల చైర్మన్ బాలాగౌడ్ మెదక్ ఎమ్మెల్యేకు శాల్వాలతో స్వాగతం పలికారు. అనంతరం ఏడుపాయల్లో కళ్యాణకట్ట పాకశాలను ప్రారంభించి రాజగోపురం నుండి ఆలయం వరకు 80 లక్షలతో నిర్మించనున్న రూముకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోవిందనాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రశాంత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, మల్లప్ప, శెట్టి శ్రీకాంత్ అప్ప, కో ఆప్షన్ సభ్యులు గౌస్, పాపన్నపేట మాజీ ఎంపీటీసీ సభ్యులు ఆకుల శ్రీనివాస్, రమేష్ గౌడ్, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు మరియు కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల లబ్ధిదారులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించాలని, అలాగే కొన్ని 58, 59 జీవోల్లో వాళ్ళు డబ్బులు కట్టి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ పట్టా భూమి పట్టా జాగాలకు సంబంధించి సర్టిఫికెట్ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యువ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులు చెక్కుల రూపంలో అందివ్వడం జరుగుతుంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ఏవైతే చేసిన పెళ్లిళ్ళకు సంబంధించి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఈ సందర్భంగా మనమందరం కూడా ఆశిస్తున్నాం. ఆ విధంగానే ప్రభుత్వం చెక్కులు అందిస్తుందని, అలాగే ఏదైతే ప్రభుత్వం ఎన్నికల్లో హామీలు ఇచ్చిందో అన్ని హామీలు ఒకటే రోజు చేయడం ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. కానీ అప్పట్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు, ప్రతిపక్ష పార్టీల నాయకులు డిసెంబర్ 9 నాడే చెప్పారు, 9వ తారీఖు నాడే అమలు చేయాలని మాట్లాడుతున్నారు. ఇది దురదృష్టకరం. ఎవరైనా రాజకీయాల్లో అధికారంలో వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, 10 ఏళ్ల పాటు మీరు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతేనే ప్రజలు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆలోచించారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 6-7 నెలల కాలమైంది. ఇందులో 3 నెలలు ఎన్నికల కోడ్కే పోయింది పార్లమెంట్ ఎన్నికలకు. కావున ఒక్కొక్క పని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ప్రతి హామీని ప్రభుత్వాన్ని మీరందరూ మనమందరం కలిసికట్టుగా బాసటగా ఉందామని, ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వం, మనం ఎన్నుకున్న రైతు ప్రభుత్వం, మనం ఎన్నుకున్న మహిళల సానుభూతి సానుకూల.
పాపన్నపేట మండల్ స్థానిక తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకు, అదేవిధంగా ఇవాళ షాదీ ముబారక్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా మా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా శిరస వహించి మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరు బాగా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ ఆగస్టు 14 తారీఖు లోపల మొత్తం రుణమాఫీ కూడా మరి పూర్తి చేసి చూపిస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగానే మరి మాట ఇవాళ నిలబెట్టుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, మన మండలి కావచ్చు, మన నియోజకవర్గాన్ని కావచ్చు, బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాల్లో మరి దూసుకుపోయే విధంగా పనిచేసే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓట్లు అడగకుండానే మీ అంతలో మీరే మరి ఓట్లు వేసే విధంగా మరి నేను పనులు చేసి చూపిస్తానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తా ఉన్నా. కాబట్టి మళ్ళా మరి తొందరలోనే అన్ని ఊర్లలో కూడా వస్తాం, వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటాం. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడక్కడనే పరిష్కరిస్తాం. ఏమైనా వేరే సమస్యలు ఉంటే అన్ని సమస్యలు అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మీరు కూడా చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను. మరి తహసీల్దార్ గారిని మరి కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. అందరు గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.